నందమూరి బాలకృష్ణ అనే మెంటలోడు కొడుతుంటాడు, తిడుతుంటాడు. అసలు మంచోడా చెడ్డోడా? ఏం పీకి గడ్డలు కడుతున్నాడని అంత కోపం? దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నందమూరి బాలకృష్ణ అనే వ్యక్తి సాధారణ నటుడైతే కాదు, సాధారణ బాధ్యతలు కాదు ఆయనకు ఉన్నవి. మీరు చూసుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం మెంటాలిటీ ఉంటుంది. ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉంటే ఒక్కొక్కరిది ఒకలాగా. ఒకడు సపరేట్గా కూర్చొని ఒక ఛానల్ పెట్టుకొని చూస్తుంటాడు, ఇంకొకడికి ఫోన్ లేకుంటే నిద్ర పట్టదు, ఇంకొకడు అస్తమానం ఆడుకుంటూనే ఉంటాడు, ఇంటికే రాడు. ఇలా ఉంటుంది. సో చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఇలా ఇలాంటి నటనల్లో బాలకృష్ణ కూడా ఒక డిఫరెంట్ క్యారెక్టర్. తొందరగా కోపం వస్తుంది, అది ఆయనకి ఉన్న అలవాటు. ఇక బాధ్యతల విషయానికి వస్తే హిందూపూర్ ఎమ్మెల్యేగా ద గత మూడు సంవత్సరాలుగా గెలుస్తూనే ఉన్నాడు. హిందూపూర్ ఎంత అద్భుతంగా డెవలప్ చేశాడు ఒక ఎమ్మెల్యేగా. ఒక ముఖ్యమంత్రికి బామ్మర్ది, వియ్యంకుడు, మాజీ ముఖ్యమంత్రికి కొడుకు, సినిమా ఇండస్ట్రీలో అగ్ర నటుడు, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్. ఇన్ని బాధ్యతలు ఉన్నప్పుడు నువ్వు కనపడిన ప్రతి చోట పోయి ఏ సెల్ఫీ అంటే కొట్టడు. సందర్భం అనేది ఒకటి ఉంటుంది, ఒక్కొక్కరికి ఓపిక ఉంటుంది. బాలకృష్ణ గారికి అవన్నీ పట్టవు. నిదానంగా మాట్లాడాలి, సౌమ్యంగా మాట్లాడాలి, ప్లాన్ చేసుకోవాలి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు అని అనుకోడు. కానీ ఉదాహరణకి మోహన్ బాబు గారు ఉన్నాడు అనుకోండి, చిరంజీవి మోహన్ బాబు ఉన్నాడు అనుకున్నాను. ఓ ప్లేస్కి వెళ్తున్నాడంటే వెంటనే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేస్తారు, అక్కడి నుంచి కొంతమంది పోలీసులు వచ్చి నిలబడతారు. లేదా మోహన్ బాబు గారు అయితే బౌన్సర్స్ని పెట్టుకుంటాడు, కాబట్టి ఎవరు సెల్ఫీ కోసం వెళ్ళలేరు. చిరంజీవి అయితే మహా జాగ్రత్త పరుడు, ఆయనకంటూ ఓ టీం ఉంటుంది, వాళ్ళు వచ్చి ఉంటారు, ఎవరు సెల్ఫీ దగ్గరికి పోరు. సెల్ఫీ ఎవరైతే కావాలనుకుంటారో దానికి ఒక పక్కా ప్లానింగ్ ఉంటుంది. కానీ బాలకృష్ణ గారు ఈ ప్లాన్ చేసుకోడు. వచ్చే చూస్తారు, లేక బాగుంటే మూడు బాగుంటే సెల్ఫీకి ఓకే అంటాడు, లేకుంటే దవడబట్టి కొడతాడు. This is Balakrishna. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.